హాయ్ హలో అండి, welcome back to my channel Sahasra Anil. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత అయితే లాంగ్ వీడియో అయితే తీసేస్తున్నాను. హాయ్ చెప్పు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అన్నం తిన్నారా? సో వీడియో అయితే ఇప్పుడే స్టార్ట్ చేసేసాను. వీళ్ళ ఈరోజు సాటర్డే కదా, స్కూల్ అయితే హాఫ్ డే. యాక్చువల్గా అవురా కావు, యాక్చువల్గా అయితే పొద్దున్నే నేను రెడీ చేశాను. వీళ్ళ నాన్నకి మెసేజ్ వచ్చింది, బట్ నాకు చెప్పలేదు హాలిడే అని. మా ఫ్రెండ్ కాల్ చేసి ఏమైంది స్కూల్ పడకూడదామని అంటే, ఇలా హాలిడే నీకు తెలియదా అనేసి అన్నది. అప్పుడు మా ఆయన ఫోన్ చేసి అడిగితే స్కూల్ హాలిడే మెసేజ్ వచ్చింది, బట్ నేను చూసుకోలేదు, నువ్వేం చేస్తానో రిటర్న్ నన్నే క్వశ్చన్ చేసిండు. పొద్దున్న రెడీ అయిపోయిండు అండ్ ఇప్పుడు అన్నీ జరగడం అయిపోయింది. ఇంట్లో అంగడి కూడా అయిపోయింది అన్నట్టు ఇట్లుంటుంది. ఈరోజు కూడా మా అశ్వినికి కూడా హాలిడే, పేరెంట్స్ మీటింగ్ ఉంది. వాడు మొన్న ఎస్ఐ ఎగ్జామ్ అయిపోయినాయి, సో వాడి రిజల్ట్ అయితే ఇప్పుడు వస్తుందంట. సో ఇప్పుడు వాళ్ళ నాన్న ఉన్న వాడిద్దరు కలిసిపోయి అయితే వాళ్ళు తెచ్చేసుకుంటారు. నేనైతే సాంబార్ చేద్దాం అనేసి పప్పు అయితే ఉడకబెట్టేసిన, ఇప్పుడు సాంబార్ కూడా చేయాలి. వీడియో ఇలానే కంటిన్యూ అవుతుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. చెప్పు, ఏమన్నా చెప్తావా? ఇలా కామెంట్ అయితే చేయండి, వీడియో అయితే లైక్ చేసేయండి, ఓకేనా? సాంబార్ కోసం అయితే రెడీ చేసేస్తున్నాను. పప్పు ఆల్రెడీ ఉడకబెట్టేసాను అని చెప్పా కదా, సో పప్పు అయితే ఉడకబెట్టేసింది. అండ్ ఇక చింతపండు కూడా నానేసి పెట్టేశాను. ఇప్పుడు చాలా టైం పడుతుంది, ఇప్పటికే 12 అవుతుంది, ఆకలి అవుతుందని పిల్లలు అంటున్నారు. బట్ ఏం చేస్తాం, లేట్ అయితేనే ఉంటుంది. ఇద్దరిని మెయింటైన్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. అందులో మా పిల్లలు చాలా అయిపోరు, అయిపోయింది అనుకున్నాను ఇంకా దాన్న. సో ఇప్పుడైతే నేనైతే సాంబార్ అయితే చేసేస్తాను. సాంబార్ చేయడం కోసం అయితే అందులో కొన్ని కూరగాయలు కట్ చేస్తున్నా. నాకు సాంబార్లో కూరగాయలు ఎక్కువ ఉంటే చాలా ఇష్టం అండి. ఎందుకనంటే అదొక వెరైటీ టేస్ట్ వస్తుంది. అందులో ములక్కడ కన్నా మన వంకాయ బెండకాయ అయితే ఇంకా ఇష్టం. బెండకాయలోకి అలా పులుపు వెళ్ళిపోతే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక మసాలా అయితే స్కూల్కి అయితే తీసుకెళ్ళడని చెప్పే కదా, తీసుకుపోయి అయితే వచ్చేసాడు. వాడైతే సూపర్ అన్నమాట. వాడిని మార్క్స్ చూస్తే మాకు మంచిగా అనిపించింది. ఫస్ట్ టైము మేము వచ్చింది వేరే లాంగ్వేజ్, వానికి ఎలా ఉంటుంది అనుకున్నాం. ఫస్ట్ ఎగ్జామ్స్ అప్పుడు కొంచెం బోల్తా కొట్టిండు, బట్ ఇప్పుడైతే చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయ్యిండు. వాడి ఇంప్రూవ్నెస్కి అయితే బాగా అనిపించింది. 500కి 416 ఏమో వచ్చినాయి అండి. ఫస్ట్ టైం గుడ్ వస్తే ఇప్పుడు మాత్రం ఎక్సలెంట్, వెరీ గుడ్ వచ్చింది. అదొక హ్యాపీనెస్. పిల్లలు కొద్దిగా ఇంప్రూవ్ అయితే మనకి ఎక్కలేని సంతోషం అనిపిస్తుంది కదా. అదే ఊరు కానీ ఊర్లో, రాష్ట్రం కానీ రాష్ట్రాలు వచ్చి ఉంటున్నాం కదా, మాకైతే ఫుల్ బాధ అనిపించేది, పాపం వాడు ఎలా నెగ్గుకొస్తాడో ఏందో అని. బట్ మేడం అడిగినా కూడా చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయ్యిండు మీ వాడు. ఫస్ట్ దానికన్నా ఇప్పుడు చాలా బెటరు. ఇప్పుడు కన్నడ, సారీ, మేమున్న లాంగ్వేజ్ కన్నా, తెలుగు కన్నా, ఇంగ్లీష్ కన్నా వాడు హిందీ ఎక్కువ మాట్లాడుతున్నాడట. అది కూడా ఒక హ్యాపీ, ఎందుకంటే లాంగ్వేజ్ వస్తే బెటరే కదా పిల్లలకి, అలా అయితే అనిపించింది. వాడు అచ్చుడితోటి మమ్మీ నా ప్రోగ్రెస్ చూపెట్టు, ప్రోగ్రెస్ చూపెట్టు అన్నాడు. బట్ ఏంటి అంటే వానికి ప్రోగ్రెస్ ఇంటికైతే ఇవ్వలేదు, అక్కడనే చూపిస్తే వాళ్ళ నాన్న సైన్ చేసేసి ఫోటో అయితే తీసేసి పంపించిండు. మమ్మీకి పంపించిన అని చెప్పిన. వాని మీద కొన్ని కంప్లైంట్ అయితే ఇచ్చాం మేడానికి, పెద్దవి కాదు. వాడి ఇంట్రెస్ట్ చదవడం లేదు, పేరెంట్స్ మీదకి రివర్స్ అవుతున్నాడు, గొడవ చేస్తున్నాడు, ఇంటికైతే హోంవర్క్ రాయట్లేదు అనుకుంటా కొన్ని ఇచ్చాము. ఏంటి అశ్విన్ అలా చేస్తున్నావా అంటే తలకాయ కిందకే చూసుకుంటా ఉన్నాడట. మా ఆయనకైతే ఫుల్ నవ్వు వచ్చిందనేసి అని అన్నాడు. మనకైతే చెప్పేశాను. ఇక నెక్స్ట్ టైం చూడాలి మన ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంటుందో చూపిస్తాను అన్నది మేడం.
సాంబార్ చేయడం అయితే అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు పోపు పెట్టేసేయాలి. మా పిల్లలు అయితే ఇంట్లో లేరు, బయట ఆడుకుంటున్నారు. అమ్మాయి ఎలా హాలిడే ఏమో కానీ నాకైతే చుక్కలు అంటే చుక్కలు చూపిస్తున్నారు. వాళ్ళని ఇక ఏమీ అనలేను. సో ఇప్పుడే మాస్టర్ స్కూల్కి వచ్చిండు. వాడి ప్రోగ్రెస్లో వెరీ గుడ్, ఎక్సలెంట్ అంట. 500కి 416 మార్క్స్ ఏమో వచ్చినాయి. చాలా అంటే చాలా బాగా రాసిండు. ఒక లాంగ్వేజ్ ప్రాబ్లం, ఎందుకంటే మన సైడ్ తెలుగు, ఇక్కడ కన్నడ కదా. సో లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల వానికి కన్నడ అనేది రాలేదు, దానిలో తక్కువ మార్క్స్ వచ్చినాయి. బట్ ఇప్పుడైతే హ్యాపీ నేను. మార్క్స్ షీట్ అయితే ఏమింటికి పంపించలేదు, సెల్లో ఫోటో తీసేసి నాకు ఫార్వర్డ్ చేసిండు. సో నేను దాన్ని అయితే యూజ్ చేసినాను. రైస్ కూడా పెట్టేసా అండ్ సాంబార్ కూడా అయిపోయింది. దీన్ని నేను పోపు పెట్టేసాను అంటే అన్నం తినడమే. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, బట్ ఏం చేస్తాం, అలా లేట్ అవుతాం. సాంబార్లోకి కరివేపాకు ఉండాలి. సో ఇంట్లో కరివేపాకే లేదు. బట్ ఏంటంటే ఇటు పక్క ఆమె సడన్గా వచ్చింది, కరివేపాకు కావాలంటే తీసుకొచ్చింది. అందులోనే కూడా వీళ్ళు కూడా వెళ్ళారు, తీసుకురాండి కూడా అండి. ఎంత గలీజ్ అయింది పట్టుకొచ్చిండో, ఇట్లా కోపం వస్తుంది కానీ బట్ ఏం చేస్తాం, అక్కడ అమ్మినోడు ఇక్కడ తీసుకొచ్చినోడుకి తెలివి ఉండాలి. బట్ వాళ్ళు అమ్ముకుంటా వీళ్ళు తీసుకొచ్చేటోళ్ళు. అండ్ ఈ అమ్మాయి తీసుకొచ్చేది అయితే బాగుంది, స్మెల్ కూడా బాగుందన్నమాట. ఈయన తీసుకొచ్చిన స్మెల్ అస్సలు వాళ్ళు నాకు నచ్చలేదు.